బేసిక్ ఇప్పుడు ట్రైలర్ బట్టి మీకు సబ్జెక్ట్ మ్యాటర్ అనేది తెలిసి ఉంటుంది. సో దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మేము అనౌన్స్ చేసిన ఒక సినిమాని ఆక్షన్ చేయటం అనే ఒక కాన్సెప్ట్ ఇప్పుడు ఇంకొక half an hour, Vishnu, half an hour start అవుతుందా వెబ్సైట్? యా, గంటలో వెబ్సైట్ స్టార్ట్ అవుతుంది, దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. సో జస్ట్ ఒక ఐడియాగా ఒక కాన్సెప్ట్కి చెప్పాలంటే, ఇప్పుడు సినిమా అనేది ఒక బయర్ చూసి, అంటే ఒక ట్రైలర్ చూసి దాన్ని ఫీల్ ఏంటి, ఎలా ఉంది, ఆ మేకర్ యాక్టర్స్ ట్రాక్ రికార్డ్ అవ్వచ్చు, లేకపోతే తన ఏరియాలో ఆడుతుందా ఆడదా అని ఒక అంచనా వేసి ఆ ప్రకారంగా మ్యాక్సిమం ఉంటే ఒక్కొక్క ఏరియాకి ఇద్దరు ముగ్గురు బయర్స్ ఉంటారు. వాళ్ళ పర్సెప్షన్తో కొన్ని లక్షల మంది వేల మంది చూసే సినిమాని అలా చేయటం అనేది ఫండమెంటల్గా ఎక్కడో నాకు ఫ్లా ఉందా అనిపించి ఆ థాట్ ప్రాసెస్లోంచి వచ్చింది ఆక్షన్ అనే ఐడియా. ఎందుకంటే సినిమా అనేది ఒక ఎమోషన్కి సంబంధించింది. మామూలుగా మీరు పనిముట్లో మోటారు ఏదో అంటే దానికి ఒక ఎక్స్పర్టీస్ ఉండాలి, మీరు చూసినప్పుడు ఒక డెఫినెట్ ఆకారం ఉంటుంది. కానీ సినిమా అనేది మిమ్మల్ని నవ్విస్తుంది, భయపెడుతుంది, థ్రిల్ చేస్తుంది. ఈ ఎమోషన్స్ అన్ని రకరకాల మనుషుల్లో రకరకాల వేరే వేరేగా ఉంటాయి. సో దాన్ని శాంపుల్ చేయడానికి అనేది ఇద్దరు ముగ్గురు బయర్స్ అనేది ఫండమెంటల్గా రాంగ్ అని అనిపించి తీసుకుని నేను విష్ణు డిస్కస్ చేసి we decided ఇది ఈ పర్టికులర్ సినిమాకి అలా చేద్దాం అని. ఏదైనా కొత్తది చేసినప్పుడు ఆబ్వియస్లీ టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని అనుకోని హిడెన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బట్ ప్రతి ప్రాబ్లమ్కి ఒక సొల్యూషన్ ఉంటుంది. సో దీని వలన జరిగే నా ఒపీనియన్లో లార్జర్ ఇంట్రెస్ట్ అండి, ఈ ఒక్క సినిమాని విష్ణు నేను ఈ ఫిలింకి చేసిన వాళ్ళుగా పక్కన పెడితే ఇండస్ట్రీ మొత్తానికి I feel it be big boon. ఎందుకంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అనేది మామూలు ఇండస్ట్రీలో కాకుండా ఇప్పుడు కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఏమవుతుందో ఎవరికి తెలియదు, లేకపోతే స్టీల్ బిజినెస్లో ఏమవుతుందో ఎవరికి తెలియదు. కానీ సినిమా బిజినెస్ అనేది దాని మీద ఉన్న ఒక స్పాట్ లైట్ మూలన, గ్లామర్ మూలన ప్రతి ఒక్కళ్ళకి దాని గురించి తెలుస్తుంది, దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఆ ఫాలో అయ్యి అంత ఎక్స్పర్టీస్ ఉన్నప్పుడు వాళ్ళందరినీ కూడా పార్ట్ ఆఫ్ the business ఎందుకు చేయకూడదు అనే దాంట్లోంచి ఈ పర్టిక్యులర్ ఆస్పెక్ట్ వచ్చింది, డిస్ట్రిబ్యూషన్ ఆక్షన్ చేయడం అనేది. సో ఏ డైరెక్టర్ అయినా, నేనే కాదు, ఇంటెన్షన్ వైజ్గా ఒక 6 నెలలు అట్లీస్ట్ కష్టపడతారు ఒక సినిమా మీద, కొంతమంది సంవత్సరం కూడా పడతారు. వాళ్ళ ఇంటెన్షను ఆ సినిమా బాగా తీయాలని లేనప్పుడు ప్రేక్షకుడు 2 గంటలు 200 రూపాయలు మాత్రమే వేస్ట్ చేస్తాడు, 100 రూపాయల టికెట్కి. సో చాలా ఎక్కువ రేట్లు డైరెక్టర్ కష్టపడుతున్నాడు కాబట్టి ఇంటెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి కరెక్ట్గానే ఉంటుంది, లేకపోతే వాళ్ళు తీయరు సినిమా. కానీ ఇది ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా తయారవుతుంది, ఎలాగా ఫినిష్డ్ ప్రోడక్ట్ ఎవరికి ఎలా ఉంటుంది అనేది ఇంపాసిబుల్. నేను చాలా తేలిగ్గా తీసేసిన సినిమాలు సూపర్ హిట్ అయిపోయినాయి, చాలా కష్టపడి తీసి ఫ్లాప్ అయినాయి. So the main point I'm trying to say is that, so అది ఆ పర్టిక్యులర్ ఎలిమెంట్ అనేది ఒక మిస్టరీ అని తెలుసు కాబట్టి, ఇప్పుడు ఒక షేర్ మార్కెట్లో ఒక స్టాక్స్ కొంటారు ఎవరో, షేర్ ప్రైస్ అది పైకి వెళ్తుంది అనుకుంటే ఒక్కోసారి కిందకి వెళ్తుంది, లేకపోతే వాడు ఊహించిన దానికన్నా పైకి వెళ్తుంది. సో ఆ ఎలిమెంట్ అనేది ఏమవుతుందో తెలియదు అనేది ప్రతి దాంట్లో ఉంటుంది, సినిమా ఫీల్డే కాదు. కానీ అది మొత్తం ట్రాన్స్పరెంట్గా ఇది మా ట్రైలర్, ఇది మా స్టోరీ, ఇలా ఉంటుంది, ఈ ఫలానా టైంలో వస్తుంది అని వాళ్ళకి ఒక ఇంట్రెస్టింగ్గా ఒక దాని గురించి మాట్లాడుకోవటానికి ఎలా ఆడుతుందని మామూలుగానే ఫ్యాన్స్ కానీ ఎవరు కానీ అందరు కానీ ఒక డిస్కస్ చేస్తూనే ఉంటారు. కానీ ఆ డిస్కషన్ అనేది ఊరికనే ఊసిపోలు కబుర్లా కాకుండా యాక్చువల్గా ఒక బిజినెస్ మోడల్లో మార్చడానికి అవకాశం ఉంటుంది దీంట్లో. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఒక ఐదుగురు గృహిణులు, హౌస్ వైఫ్స్ ఒక కిట్టి పార్టీలో కూర్చుని సరదాగా వాళ్ళకి ఏదో ఒక పోస్టర్ బాగుంది వేసి ట్రైలర్ బాగుంది ఇది కొనుక్కుందాం అనుకోవచ్చు. అంటే నేను జనరల్గా చెప్తున్నా, ఈ సినిమా గురించి కాదు. లేకపోతే ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ కొనుక్కోవచ్చు, లేకపోతే ఐదారుగురు ఆటో డ్రైవర్లు కలిసి ఒక చిన్న సెంటర్ కొనుక్కోవచ్చు. సో ఈ దీంతో కంప్లీట్గా ఒక ట్రాన్స్పరెన్సీ వచ్చేస్తుంది కాబట్టి సో ఆటోమేటిక్గా సినిమా ఇండస్ట్రీ అనేది most of the time collections hype చేసి డెల్యూజన్స్ తోటి ఉంటుంది. ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్ అంతా దీంతో నుంచి పోతుందని నా ఉద్దేశం. సో దాని తర్వాత ఏ ప్రోడక్ట్ ఎవరికి ఎంత నచ్చుతుంది, మీరు షాప్లోకి వెళ్ళినప్పుడు రకరకాల ప్రోడక్ట్స్ పెడతారు షెల్ఫ్ మీద. ఈచ్ కస్టమర్కి ఆ ప్రోడక్టు దాని ప్రైస్ ఏంటి, అది అఫోర్డ్ చేయగలుగుతాడా, లేకపోతే అంత ఎందుకు అనుకోవచ్చు, లేకపోతే చీప్గా ఉంది అనుకోవచ్చు, ఇలాంటి వేరే వేరే ఉద్దేశాలు ఉంటాయి. కానీ ఇద్దరు ముగ్గురు బయర్లు చూసే బదులు 2-3 వేల మంది బయర్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీకు ప్రాఫిట్ కానీ లాస్ కానీ everything will spread over much larger area, and which is how the share market works anyway. So అదొక చాలా సైంటిఫిక్గా దీని నుంచి ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి, ఏం నష్టాలు ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చాలా చాలా ఆలోచించి చేసిన తర్వాత చేసింది. అంతేగాని సడన్గా నాకు ఒకరోజు రాత్రి వోడ్కా తాగుతుంటే వచ్చిన ఐడియా కాదు. సో అందుకని ఈ మొత్తం డీటెయిల్ అంతా కూడా మేము ఆ వెబ్సైట్లో పెట్టాం. అసలు ఏంటి దీని ఇంటెన్షన్, ఎలా స్టార్ట్ అవుతుంది, ఏ ప్రొసీజర్లో దీన్ని కొనదలుచుకున్న వాళ్ళు కానీ బిడ్ చేయదలుచుకున్న వాళ్ళు కానీ ఏమేమి చేయాలి అనేది చాలా చాలా క్లియర్గా ఆ వెబ్సైట్ filmauction.in అనే వెబ్సైట్ ఇంకో గంటలో అది ఆన్ అవబోతుంది. దాంట్లో క్లియర్గా తెలుస్తుంది. సో ఒకవేళ ఇందాక నేను చెప్పినట్టు కొన్ని ఇన్ఫర్మేషన్ కావాల్సిన ఇవ్వకపోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదో అర్థం అవ్వకపోవచ్చు, వాళ్ళు ఇంకా ఏదో కావాలని తెలుసుకోవాలనుకోవచ్చు. అందుకని ఒక ఇంటరాక్షన్ అనేది ఆ వెబ్సైట్లో ఉంటుంది. వాళ్ళు ఏమేమి క్వశ్చన్స్ అడిగినా ఇమ్మీడియట్లీ దానికి ఒక ఆన్సర్ కానీ సొల్యూషన్ కానీ ఇవ్వటం జరుగుతుంది.